వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ బొత్స సత్యనారాయణ గారు సారథ్యంలో, అదేవిధంగా గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ ఎక్స్ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారి సారథ్యంలో రేపు వైఎస్ఆర్ పోరు యువత పోరు అనే కార్యక్రమం రేపు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత మా ప్రభుత్వంలో విద్యార్థులకి స్కాలర్షిప్ విషయంలో కానీ విద్యా దీవెన, వసతి దీవెన విషయంలో విద్యార్థుల్ని చాలా చక్కగా మా గవర్నమెంట్ చేసింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క విద్యార్థికి కూడా ఈ ఫీజులు ఇవ్వకపోవడం వల్ల ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులకి రావడం జరిగింది. దానివల్ల రేపు గతంలో ఏదైతే విజయనగరంలో రైతు పోరు ఎక్కడైతే స్టార్ట్ చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చామో అదే ప్లేస్ నుంచి రేపు ఈ కార్యక్రమాన్ని మీ అందరం కూడా వెళ్ళడానికి మండల వేదిక ఉన్నటువంటి యువత అందరం కూడా వెళ్ళి భారీ సంఖ్యలో ఈ నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా చేయడానికి మీ అందరికి కూడా ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో ఈ మండలంలో చూసుకుంటే చాలా కార్యక్రమాల్లో మా పెద్దలందరం కూడా మేమందరం కూడా ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఏ గ్రామంలో కూడా ఎప్పుడూ కూడా వివక్షత లేకుండా ప్రతి ఒక్కరు కూడా గౌరవించి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు మేము పూర్తిగా అందించాం. ఈరోజు చూస్తే ఈ గ్రామాల్లో మా సర్పంచులు ఉన్నారు. మ్యాక్సిమం తెలుగుదేశం సర్పంచులు 3 గ్రామాలు మాత్రం ఉన్నారు. తగ్గినట్టు సర్పంచులందరూ కూడా మా పార్టీ సానుభూతి పరులే ఉన్నారు. ఈరోజు చూస్తే వాళ్ళకి నచ్చినట్టే విధంగా మా సర్పంచులకి యజమాని చెలాయించడం కానీ అది కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మంచి పద్ధతి అయితే కాదు. మరి అదే అధికారులు కూడా ఈ మండలంలో ఉన్న అధికారులు కూడా చాలా వివక్షితంగా గౌరవ తహసీల్దార్ గారికి ఒక విషయాన్ని మీ అందరం కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తహసీల్దార్ గారు మా సర్పంచ్ గారు ఏదైనా సమస్య మీద తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే ఆయన చూసి చూడనట్టు కనీసం లోనికి వెళ్ళి మా సర్పంచ్కి వెళ్ళి ఏదైనా విషయాన్ని తెలియజేయడానికి కూడా ఆయన మాట్లాడడానికి కూడా ఇష్టపెట్టుకోలేని పరిస్థితిలో ఈ మండలంలో ఉన్న అధికారులందరూ కూడా అది చాలా తప్పు. మా నాయకులు చెప్పారు, ఈరోజు ఈ ప్రభుత్వం శాశ్వతంగా ఎన్నాళ్ళు పరిపాలించదు, అధికారం అనేది శాశ్వతం కాదు, మేము కూడా ఇంకా 30 ఏళ్ళు పరిపాలన చేస్తారనుకున్నాం. ప్రజల తీర్పు ఖచ్చితంగా గౌరవించారు. వీళ్ళు శాశ్వతంగా ఉంటారని కాదు, మాకున్నటువంటి రాజకీయం చేసే వాళ్ళు 5 సంవత్సరాలకు ఒకసారి మారుతాం, కానీ మీరు మాత్రం 50 ఏళ్ళు ఉద్యోగాలు చేస్తారు. ఈ ఉద్యోగాన్ని గౌరవించే విధంగా మీరు తయారు తప్ప కనీసం ఏ సర్పంచ్కైనా ఎంపీటీసీకైనా గౌరవించే విధంగా మీ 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 డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కూడా కనీసం కూర్చోవడానికి కూర్చోండి సర్పంచ్ గారు అనే విషయంలో కూడా ఈ తహసీల్దార్ గారు కానీ, ఇంకో విషయం చూస్తే మరీ ఘోరాతి ఘోరంగా ఈ మధ్యకాలంలో చాలా ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. అవన్నీ కూడా చాలా తప్పుగా బిహేవ్ చేయడం. మరి మొన్న కూటమి నాయకులందరూ కూడా చాలా చాలా అన్నారు, ఎక్కడ దరిదాపు గిరిజన యూనివర్సిటీ మా ప్రాంతానికి వచ్చేసింది, గతంలో ఉన్నట్టు మండలంలో ఉన్నట్టు నాయకులందరూ నిద్రలో ఉన్నారు, ఇప్పుడు మీ అధికారంలోకి వచ్చాం, దరిదాపు గిరిజన యూనివర్సిటీ వచ్చేసింది, అలాగే ఆల్రెడీ మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేస్తారని చెప్పడం జరిగింది. దయచేసి అలాంటి తప్పుడు మాటలు చెప్పడం వల్ల ఈ రోజుకి ఏదో పబ్బం గడపవచ్చు, కానీ రేపు ఫ్యూచర్లో ఖచ్చితంగా మూల్యం చెల్లించక తప్పదు. ఖచ్చితంగా మేము ఎప్పుడు కూడా రెవెన్యూ తీర్చలే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇక్కడ మా పెద్దలందరూ కూడా గతంలో మా టైంలో ఎంఆర్ఓలు వచ్చారు, గతంలో సీఏలు వచ్చారు, గతంలో ఎలక్ట్రికల్ ఏఈలు వచ్చారు, లేకపోతే వెలుగు సీసీలు వచ్చారు, వెలుగు ఏపీఎంలు వచ్చారు. ఎవరు కూడా దయచేసి ఎవరిని కూడా మేము ఎప్పుడు కూడా ఎక్కువ జారీ చేయలేదు. అందరినీ కూడా సమభావంతో చూడండి, అందరినీ కూడా న్యాయం చేయండి అని మేము అందరం చెప్పాం తప్ప ఈ వేదిక మీద ఉన్న పెద్దలు ఎవరైనా ఏ రోజైనా మీరు ఎవరైనా మీకున్నటువంటి చెప్పండి. దయచేసి అది మంచి పద్ధతి కాదు. తహసీల్దార్ గారు కూడా కొంచెం పద్ధతి మార్చుకొని మొన్న జనరల్ బాడీ మీటింగ్లో ఆయన తెలుగుదేశంకు సంబంధించిన కార్యకర్తలాగా గత ప్రభుత్వం తప్పు చేసింది అంటే ఆయన కూడా ఈ ప్రభుత్వంలో గతంలో భాగస్వాముడే. గతంలో కూడా ఈ ప్రభుత్వంలోనూ రీసర్వే చేసేటప్పుడు విధానంగా ఒక పద్ధతిగా చేయాలి. ఇప్పుడు కరెక్ట్గా చేస్తే ఇప్పుడు డబ్బులు రావు. ఈవేళ జరుగుతున్న పనులన్నీ కూడా తప్పు పనులు కాదా? ఈవేళ ఆవేళ జగన్ బొమ్మ వేసుకొని జగన్ రీసర్వే రాళ్ళ మీద పేర్లు రాసి అన్నారు. ఇప్పుడు అదే సర్వే ఇవాళ ఎందుకు కొనసాగిస్తున్నారు? ఇవాళ ఎందుకు ఇలా చేస్తున్నారు? దయచేసి ఎప్పుడైనా ఎప్పుడు కూడా ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రథమ పౌరులు, గ్రామ సర్పంచ్, అక్కడ ఎంపీటీ సభ్యులు ఉంటారు, ఏ అధికారి ఎప్పుడు కూడా వాళ్ళకున్న పంచాయతీ రాజ్ వ్యవస్థ ఉన్నటువంటి హక్కుల్ని కాలరాసే విధంగా చేయకూడదు. కనీసం మీరు ఏదో గ్రామ సభకు వెళ్తే అక్కడ సర్పంచ్కి ఎంపీటీసీకి ఇంటిమేషన్ లేకుండా మీరు వెళ్ళి కూర్చోవడం, ఏ పదవి లేని ఏ అర్హత లేనటువంటి తెలుగుదేశం కార్యకర్తని పక్కన కూర్చోబెట్టి మీరు మీటింగ్లు చెప్పే విధానాన్ని తీసుకురావడం చాలా తప్పు. ఖచ్చితంగా మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రం మేము గుర్తు పెట్టుకుంటాం. ఈ మండలం కాబట్టి ఇంకో మండలంకి వెళ్ళా, ఇంకో దగ్గరికి వెళ్ళా, మరి మేము కూడా, ఎందుకంటే మీరు ఏదైతే స్థితిలో చేస్తున్నారో మేము కూడా రేపు అదే రెవెన్యూ చేసుకునే పరిస్థితులు దయచేసి తీసుకురావద్దు. దయచేసి మీరు అధికారులుగా మీరు సక్రమంగా చేయాలి తప్ప తప్పుగా చేయడానికి లేదు.